హరహర మహాదేవ్. కాఠ్మండులో చూడదగ్గ ప్రదేశాల్లో ముఖ్యమైనది doleshwar mahadev mandir అండి. మనకి మెయిన్ సిటీ కాఠ్మండు నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే కొండ లోపల నుంచి మనం అలా రావాల్సి ఉంటుంది. కొంచెం రిస్కీగా ఉంటుంది రూట్. బస్సెస్ వస్తాయి, కార్స్ వస్తాయి, వెహికల్స్ అన్నీ ఏదైనా అంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ బాగానే ఉంటుంది. కాకపోతే మనం కొంచెం అలా మార్గం కూడా ఇలా వంకరలు వంకరలుగా ఉంటుంది అనమాట, ఒక పాము ఉన్నట్టుగా ఉంటుంది. సో అలా కొద్దిగా మనం ఓపికతో వచ్చి చూస్తే అద్భుతమైన మందిరం ఇది. వాస్తవానికి ఈ మందిరానికి సంబంధించి చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అవన్నీ నేను లోపల దర్శనం చేసుకుని ఆ విషయాలన్నీ మాట్లాడతాను. ముందుగా వెళ్ళి స్వామిని చూద్దామా, రండి. వాస్తవానికి మనం సీ లెవెల్కి చాలా ఎత్తులో ఉన్నాము, కానీ ఇక్కడి నుంచి ఇంకా పైకి చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయండి. కొండల మధ్యలో ఆ స్వామి ఎలా కొలువై ఉన్నారనమాట. ఇంకా కొంచెం డెవలప్మెంట్ అది జరుగుతోంది, చేస్తున్నారు. అందుకే ఈ వర్క్ అంతా రాళ్ళు గుట్టలు అవన్నీ వేసి ఉంచారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతోంది. ఇటు పక్కంతా రూమ్స్ ఇవ్వడానికి, షాప్స్ అవి పెట్టడానికి ఇలా కడుతున్నారట. కొంత పెద్ద చెట్టు చూడండి. ఇక్కడ రావి చెట్లు లేకపోతే మామూలుగా మనం దేవాలయాల్లో చూసే అంటే బిల్వ చెట్లు అవేం కనిపించవు. కొంచెం వెరైటీగా ఉంటాయి. కొండ ప్రాంతాల్లో కదా వేరే వేరే వృక్షాలన్నీ ఉంటాయి, కానీ చాలా పెద్ద పెద్ద ఉంటాయి.
జటాజూట గంగోత్తరం గైర్విశాలం శివం శంకరం
ఇదే ఆలయానికి వెళ్ళడానికి ప్రధాన మార్గం అండి. ఈ ద్వారం గుండానే లోపలికి వెళ్ళాలి. రండి.
ముదామాకరం మండనం మండయంతం
మహాదేవా హర హర మహాదేవ శంభో శంకర,
మహామోహమారం శివం
ఓం నమ శివాయ. స్వామికి దీపారాధన చేస్తూ అలా ప్రదక్షిణ చేసినట్టు అనమాట. ఇక్కడ ఏంటంటే నాలుగు వైపుల నుంచి స్వామిని దర్శనం చేసుకోవచ్చు, ఇలా నాలుగు ద్వారాల నుంచి. హర హర మహాదేవ శంభో శంకర డోలేశ్వర స్వామి. ఎవరైతే kedarnath యాత్ర చేస్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా నేపాల్ వచ్చి ఇక్కడ కాఠ్మండూలో ఉన్నటువంటి డోలేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుంటారు. ఇలా చేసుకుంటేనే ఆ యాత్రకు ఒక ఫలితం దక్కుతుంది, పూర్తయినట్లుగా అనే భావన కూడా ఉందండి. ఓం నమ శివాయ.
గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం.
ఇక్కడ అన్ని ఇలాంటి దీపాలే వెలిగిస్తారండి. కుందులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మధ్యలో ఒత్తు అంటే వ్యాక్స్తో ఉన్నట్టుగానే ఉంటాయి, నూనె అవి కాదు, వ్యాక్స్తో చేసినవి ఉంటాయి అనమాట. ఈ దీపాలే వెలిగిస్తారు, చాలాసేపు వెలుగుతాయి అనమాట. ఇవి పట్టుకుని ఇలా దీపారాధన చేస్తూ ఒక దగ్గర అలా పెట్టేస్తారు ధ్వజస్తంభం దగ్గర, నందీశ్వరుడి దగ్గర, లేదంటే ఇలా పట్టుకుని ప్రదక్షిణ చేస్తారనమాట. చాలా ప్రత్యేకం అవి ఇక్కడ. ఎంత చక్కగా దర్శనం జరిగిందో తెలుసా. స్వామి నిజంగా శిరస్సు భాగం అన్నమాట ఇది. లింగంలాగా పూర్తిగా అలా నున్నగా గుండ్రటి లింగంలాగా ఉండదండి. పానవట్టం పైన శిరస్సు భాగం. ఇక్కడి నుంచి స్వామి జటాజుటంతో ఉంటారు కదా, ఎలా ఉంటారో అచ్చం అదే మాదిరిగా ఉన్నారు. మొత్తం మాలలవి వేశారు, నామం పెట్టారు, ఓవైపు చంద్రవంక. అవన్నీ చూస్తే ఆ నిజంగా స్వామి అలా కూర్చున్నారు అంది. ఇంకొక అదృష్టం మహద్భాగ్యం ఏంటో తెలుసా, స్వామి పైన వేసినటువంటి రుద్రాక్షమాల నాకు అందించారు. ఇది నిజంగా అదృష్టమే. వేసుకోండి అన్నారు అప్పుడే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఎప్పటి నుంచో అనుకున్నాను నేను రుద్రాక్షలు తీసుకుందాం, వేసుకోవచ్చా వేసుకోకూడదా, ఎవరైనా అడిగి వేసుకుందాం అన్నాను. శివయ్యే ఇచ్చాడు, ఇంకా ఎవరిని అడగాల్సిన అవసరం ఏముంది. ఓం నమః శివాయ.
హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా
ఎంత పెద్ద గంటో తెలుసా, రెండు వైపులా ఉంటుంది మనకి ప్రధాన, అంటే గర్భాలయానికి రెండు వైపులా పెద్ద గంట, అలాగే చిన్న చిన్ని గంటల సైడ్కి. చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి, స్ట్రాంగ్గా ఉన్నాయి. కంచు గంటలు అనమాట ఇవి. ఒకసారి కొడితే ధన్ మన సౌండ్ భలే వస్తుంది. ఇగో దీపాలు వెలిగించడానికి ఇక్కడ స్థలం అనమాట. నాగేంద్రుడు, సుబ్రహ్మణ్య తండ్రి, ఎప్పుడు ప్రతినిత్యం ఆ స్వామి మెడలో ఆభరణంగా ఉండేటువంటి అదృష్టం ఆయన సొంతం. ఇక్కడ ఇలా పడగ విప్పి ఆశీర్వదిస్తూ ఇలా కొలువై ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర.
నిర్ధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రం సమా
ఇవేంటో తెలుసా, కొండ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి శుద్ధమైన నీరండి. ఎలాంటి ప్యూరిఫికేషన్ ప్రాసెస్లు కానీ ఏవి జరగవు. ఎంత శుభ్రంగా ఉంటాయంటే అసలు ఇవి చూస్తే మీకు అర్థం అవుతుంది చూడండి. చాలా ప్యూర్ వాటర్. ఇవి కేవలం తాగడానికి మాత్రమే, కాళ్ళు కడుక్కోవడం అవి ఏం చేయొద్దు. ఇవి నిరంతరం ఇలా వస్తూనే ఉంటాయి. వీటికి చక్కగా ఇలాగా ఒక అరేంజ్ చేశారనమాట, నీటికి ఒక పైప్లా వచ్చినట్టు వచ్చే విధంగా. ఆ స్వచ్ఛంగా ఉన్నాయి. మహాదేవా తండ్రి.
భూతనాదం శివం శంకరం శంభుమీశానమీడే.
శివుడి త్రిశూలం, ఢమరుకం భలే ఉన్నాయి కదా. బ్రాస్ దాంతో తయారు చేశారు ఇది పూర్తిగా. ఆయన చేతిలో ప్రతినిత్యం ఉంటుంది కదా కమండలం. చుట్టూ దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇలా రౌండ్గా ఇలా వేశారు చూడండి డిజైన్. ఓం నమః శివాయ. వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాలండి, ఈ శిలని క్షేత్రపాలకుడు అంటారు. kedarnath దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆ వెనక భాగంలో ఒక శిల ఉంటుంది. వరదల నుంచి ఆ శిలే కాపాడింది అని చెప్తారు, అంటే క్షేత్రపాలకుడుగా ఉందని. ఇక్కడ ఈ డో డోలేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో వారి మందిరానికి కూడా క్షేత్రపాలకుడు ఈయననే. ఓం నమః శివాయ. హాహా, అసలు ఎంత బాగుంది తెలుసా జలధార. స్వామికి అభిషేకం జరిగినటువంటివన్నీ కూడా ఇటు నుంచి వస్తాయి.
శంభుమీశానమీ
తీర్థం పంచామృతాలతో అభిషేకం చేశారు. ఎంత బాగుంది. ఇవి చూడండి నిర్మాణాలు చూసారా, అంతా కూడాను మెటల్ తోటి పైన ఉంటాయి. ఆ కర్వ్స్ చివరికి ఇలా కర్వ్స్ వచ్చినట్టుగా ఉంటాయి. కిందంతా ఇటుకలతో కడతారు. ఒక్కసారి మీకు ఇలా వస్తే ఈ వ్యూ చూడండి, కొండలు ఎంత హైట్ అంటే, జస్ట్ నేను ఇటు వస్తాను, ఇదే మనం ఉండడమే హైట్లో ఉన్నాం, ఇంకా హైట్ కనిపిస్తున్నాయి. ఆహా, భలే సుందరంగా ఉంది. అదంతా రోడ్డు రోడ్డు ఉంది చూసారా, అలా వెహికల్స్ వెళ్తున్నాయి. ఇంకా పైకి శిఖరానికి కూడా వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉంటారు చాలా మంది అయితే. అక్కడ కూడా కొన్ని టూరిస్టులు ఉండడానికి రూమ్స్ లాగా అలా ఉన్నాయి. కాఠ్మండు అంతా కూడా, అంటే నేపాల్ మొత్తం కూడా టూరిజం మీద ఆధారపడి ఉన్నదే కదా. ఎక్కడికక్కడ టూరిస్టుల సౌకర్యార్థం అన్ని హోటల్స్, రెస్టారెంట్లు ఇవన్నీ ఏర్పాటు చేశారు. మనం ఎగ్జాక్ట్గా టెంపుల్ వెనక భాగంలో ఉన్నామండి. ఇలా ఒక ప్రదక్షిణ చేసుకుని అలా ముందుకు వెళ్ళిపోవచ్చు.
శంభుమీశానమీడే.
ప్రత్యేకించి అంటే టూరిస్టులు ఎప్పుడు వస్తుంటారు, ఎప్పుడు బిజీనే. ఇంకా చెప్పాలి అని అంటే గనక మనకి కార్తీక మాసం, శివరాత్రి, అలాగే శ్రావణ మాసంలో కూడా విపరీతమైన భక్తజనం వస్తారండి. నేపాల్ ప్రజలతో పాటుగా టూరిస్టులు అందరూ కూడా వస్తూ ఉంటారన్నమాట. ఓం శివాయ. చూడండి కంప్లీట్ గా కట్టింది ఇటుకతో, కింద భాగం అంతా కూడా ఇదంతా ఫౌండేషన్, కట్టిందంతా ఇటుకతో, కానీ తొడుగు వేశారు మెటల్ తోటి అనమాట. ఇగో తొడుగు వేశారు, ఆ పైనంతా కూడా అంతే గ్రిల్స్ లాగా మొత్తం గంటలు ఉంటాయి. ఈ నిర్మాణాలు అన్ని కూడా దాదాపుగా నేపాల్లో ఇలాగే ఉంటాయి. డోలేశ్వర స్వామి kedarnath క్షేత్రం ఏదైతే ఉందో అక్కడ స్వామికి ఇది శిరస్సు భాగం అని చెప్తారు. అంటే స్వామిని ఇలా విడి భాగాలుగా చూస్తే గనక kedarnath అనేది ఆ kedarnath కి ఇది శిరస్సు భాగం. అక్కడికి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటేనే పూర్తయినట్టు యాత్ర. ఇక ఆలయం దగ్గర నుంచి కొంచెం కిందికి మెట్లుంటాయండి. ఇక్కడి నుంచి మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను చూడండి. ఇలా మనం ముందుకు వెళ్తే, ఇలా వెళ్తూ ఉంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హో, ఎన్ని శివలింగాలు! ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మొత్తంగా ఇక్కడ నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయండి. అసలు మీరు కౌంట్ కూడా చేయొచ్చు. అసలు నూట ఎనిమిది శివలింగాల్ని ఒకే చోట ఇలా ప్రతిష్ఠించారనమాట. మధ్యలో ప్రధానంగా ఒక శివలింగం కనపడుతుంది మనకి, మిగతా అన్ని కూడా నూట ఎనిమిది శివలింగాలు. అలా మధ్యలో కూడా అలా వెళ్ళి అలా ఒక్కొక్కటి దర్శనం చేసుకుని రావచ్చు. కొంతమంది ఏంటంటే మొక్కుకుని ఇలా ఒక్కొక్కటి అభిషేకం పూజ అవి చేసుకుంటూ ఉంటారనమాట నూట ఎనిమిది శివలింగాలకి. ఈ బుజ్జి గంట చూడండి. ఓం నమ శివాయ,
సుపుత్రం సుధాన్యం
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. ఆహా, ఎంత అద్భుతం అండి. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే మధ్యలో పశుపతినాథుడు మనకు కొలువై ఉంటారు. పానవట్టం, ఆ పైన లింగము, శివుని ముఖాలు ఉంటాయి మొత్తం కంప్లీట్ గా చూడండి. ఆ తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా నూట ఎనిమిది శివలింగాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇలా ఆ స్వామిని తలుచుకుంటూ తలుచుకుంటూ ఒక్కొక్క లింగాన్ని అలా చూడొచ్చు. ఇలా ఎవరికి వాళ్ళు వచ్చి అభిషేకం చేసుకుని పూజలు చేయటం కూడా చేస్తూ ఉంటారండి. ఇగోండి, ఎక్కడ చూసినా శివయ్య రూపమే. ప్రధానంగా మన భారతదేశంలో నేపాల్లో ఉండేటువంటి శివాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ లింగ రూపాలన్నీ కూడా ఇక్కడ వారి ప్రతిరూపంగా ప్రతిష్ఠించారనమాట. ఎంత బాగున్నాయో చూడండి, మొత్తం శివలింగాలే. భలే ఉంది ఈ ప్రాంతం అయితే. స్వామి హర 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 మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇలా మొత్తం తిరిగితే ఒక ప్రదక్షిణ పూర్తయినట్టు అనమాట. నూట ఎనిమిది శివలింగాలని దర్శనం చేసేసుకున్నట్టే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమో దేవదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం.
వటాదో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. ఉమేశం గణేశం గిరీశం గణేశం శివం శంకరం శంభుమీశానమీడే.
ఇక మన ప్రదక్షిణ పూర్తయినట్టే. నూట ఎనిమిది శివలింగాలను మనం దర్శనం చేసుకున్నట్టే. చాలా బాగుంది ఆలయం అయితే.
దేహం గిరౌ సంస్థితం సర్వదా పన్న పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వందమానం శివం శంకరం
ఈ ఆలయం ఏంటో తెలుసా? నేపాల్లో చాలా ప్రత్యేకం మనోకామ్నాదేవి ఆలయం. మనం ఈ టూర్లో ప్రత్యేకించి నేపాల్ ముక్తిధామ్ టూర్లో ఖచ్చితంగా ఆలయాన్ని సందర్శిస్తాం. అయితే ముందుగానే అమ్మవారు ఈ డోలేశ్వర స్వామి ఆలయంలో మనకి దర్శనమిస్తారనమాట. చిన్ని బుజ్జి మందిరం ఉంటుంది, నూట ఎనిమిది శివలింగాలు ఎదురుగుండానే మీరు కూడా దర్శనం చేసుకోండి.
బలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే.
ఓం గం గణాధిపతయే నమః. ఇక్కడ ఒక బుజ్జి గణపతి కూడా మనకి దర్శనమిస్తారండి. వాస్తవానికి వచ్చి మనం నెమ్మదిగా బయట వాతావరణంతో చూసుకుని స్వామిని దర్శనం చేసుకోవచ్చు. కానీ నేను మధ్యాహ్నం సమయంలో వచ్చాను, గబగబా స్వామివారి దర్శనం చేసేసుకోండి అని అంటే వెళ్ళాను అనమాట. అలా ఒకసారి నందీశ్వరికి ఇలా దండం పెట్టేసుకుని వెళ్ళిపోయాను. ఇక మిగతా ఆలయాలన్నీ నెమ్మదిగా చూడొచ్చు, చుట్టూ కూడా విశాలంగా ఉంటుంది. మరోవైపు హనుమాన్, హనుమాన్ అంటే ఆ శివయ్య స్వరూపమే కదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జై వీర హనుమాన్. మొత్తం సింధూరంలో కనబడుతున్నారు ఇక్కడ స్వామి అయితే, చాలా బాగుంది. బుజ్జిగా ఇలా కూర్చున్నారు ఆశీర్వదిస్తూ గద పట్టుకొని.
నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే.
ఈ ఆలయంలో ఇంకా ప్రత్యేకం ఏంటో తెలుసా? సాధారణంగా శివాలయంలో మనం నవగ్రహాలను చూస్తూ ఉంటాం. అయితే కొన్ని కొన్ని నవగ్రహాలు ఎలా ఉంటాయి, ఉట్టిగా కేవలం నవగ్రహాలు మాత్రమే చూస్తాం. కొన్ని కొన్ని వారి వాహనాలతో సైతం ఉంటారు. కొంతమంది వారి పత్నులతో సైతం మనకి విగ్రహాలు ఉండడం, అలా ప్రతి ఒక్కరు వచ్చి అభిషేకం చేయడం నేను చూశాను. కానీ ఇక్కడేంటో తెలుసా, నేపాల్ కాఠ్మండులో ఉన్నటువంటి డోలేశ్వర్ మహాదేవ్ మందిరంలో నవగ్రహాలు విగ్రహాల రూపంలో కాకుండా వారి గుర్తుల రూపంలో, అంటే ముద్రలు ఉంటాయి కదా, ఏదన్నా ఒక దేవతలకు దేవతలకి వాళ్ళకి తీసుకుంటే కొన్ని ముద్రలు వేస్తారు. ఆ ముద్రల రూపంలో ఇక్కడ కనిపిస్తారు అన్నమాట. మధ్యలో సూర్యుడు మొత్తం ఇట్లా చక్రంలాగా సూర్యుడు, కుజుడు ఇటువైపు, అటువైపు చంద్రుడు, ఇగో అటువైపు మార్క్ చేస్తూ బుధుడు, రాహుకేతువులు, అలాగే శని, శుక్రుడు, గురుడు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ముద్రల రూపంలోనే ఉంటాయండి. ఇలా వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఇలా పువ్వులు, అక్షతలు, ఎంతో కొంత అంటే ఒక తాంబూలం పెడుతూ ఉంటారు, అలాగే దక్షిణ వేస్తూ ఉంటారు. ఇలా వెళ్తారనమాట. ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తారు.
శంకరం శంభుమీశానమీడే.
ఇదైతే నేను ఫస్ట్ టైం అండి చూడటం, ఇలా నవగ్రహాలని విగ్రహాల రూపంలో కాకుండా ముద్రలు ఆ గుర్తుల రూపంలో చూస్తున్నాను. అన్ని ప్రత్యేకమే. అసలు నిజంగా అదృష్టం ఉండాలి ఇలాంటి ప్రాంతాలకి రావాలంటే. ఎంత సుందరంగా ఉందో తెలుసా ఆలయం అయితే. ఇక్కడి నుంచి చూస్తేనండి ఏదో ఒక మహల్లో ఆ స్వామి అలా కూర్చుని ఉన్నారు మన కోసం, మనల్ని ఆశీర్వదించేందుకు అన్నట్టుగా ఉంది. డోలేశ్వరాయ నమః అని రాసింది ఆ అక్షరాలు అక్కడ. ఒకసారి మీరు ఇలా చూడండి, నేను అటువైపు చూస్తాను. ఇదే నేపాల్ కాఠ్మండులో ఉన్నటువంటి doleshwar mahadev mandir. ఎంత బాగుందో. ఇక్కడ స్వామికి ఎదురుగుండా మూడు నందుల్ని మనం చూస్తామండి. ఒకటి లోహంతో తయారు చేసింది, మరొకటి రాతితో, చిన్నది రాతితో తయారు చేసింది. దీంతో పాటుగా ఒక పెద్ద నందీశ్వరులు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. స్వామికి చక్కగా నూనె తైలాభిషేకం చేశారట. స్వామి అనుగ్రహం కావాలంటే ముందుగా నందీశ్వరుల అనుగ్రహమే కదా ఉండాలి. ఇగో అలా స్వామి ముందు అలా కూర్చుని ఎప్పుడెప్పుడు ఆయన ఆజ్ఞ ఇస్తారా అన్నట్టుగా సిద్ధంగా ఉన్నారు. మనం ఏదైనా కోరిక చెప్పాలన్నా ఆయన చెవిలో చెప్తే మన కోరిక ఆయనకి విన్నవించి మనకు కావాల్సినవన్నీ తీరుస్తారు ఆయన. హరహర మహాదేవ శంభో శంకర. బసవన్న ప్రశాంతంగా కూర్చున్నారు. సర్లేండి, ఇప్పటివరకైతే దర్శనం చేసుకున్నాం. కాసేపు ఆ స్వామిని మనసారా తలుచుకుంటూ తలుచుకుంటూ ఇక్కడి నుంచి మనం బయలుదేరదాము. కాసేపు నేను ధ్యానం చేసుకుంటాను.
గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వందమానం శివం శంకరం శంభుమి.